నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీహెచ్ఎంసీ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం పటాన్చెరు 113వ డివిజన్ కార్పొరేటర్ మెట్టు కుమార్ దంపతుల ఆధ్వర్యంలో ఈ మహిళా దినోత్సవాన్ని జరిపారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎంపీ మాలోత్ కవిత, పాల్గొన్న జెడ్పీ మాజీ chairman Manjushree, corporator Sindhu Adarsh Reddy, pro tem speaker Bhupal Reddy సతీమణి గీత, కాటా సునీత రాజేష్, సిజిఆర్ గోవర్ధన్ రెడ్డి, ఆదర్శ్ రెడ్డి, వెంకటేశం గౌడ్, శ్రీకాంత్ గౌడ్, పృథ్వీరాజ్, రాజేష్, తొంట అంజయ్య, మహిళా మనులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గోపాల్ గారు, అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. జిల్లాల రాజేష్ గారు, శారీ శ్రీధర్ చారి గారు, మా మిత్రుడు శ్రీధర్ గారు, వాళ్ళని సాదరంగా ఆహ్వానం చేసుకోవాలి. అదే లక్ష్మారెడ్డి గారు, అలానే మంజుశ్రీ మేడం, అలానే ఈ రోజు ఈ కార్యక్రమ నిర్వహణ చేసినటువంటి కుమారన్న సతీమణి రమ, ఏనుగ కవిత గారిని కూడా అలానే పాటలు పాడుతున్నారు. ఇది గట్టిగా చప్పట్లు కొట్టాలి, అదిరిపోవాలి, పైన టాప్ వేసుకోవాలన్నమాట. అట్లాంటి చప్పట్లతో మారుమోగిపోవాలి. ఇంత మంది కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ట్రే తీసుకోండి అమ్మా, ట్రే ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. చెప్పండి సునీత గారికి టిఎస్పిఎస్ మెంబర్
మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఇప్పుడు ప్రజెంట్
కార్యక్రమాన్ని తలపెట్టారు. 3 రోజులు గట్టిగా సునీత రాజేష్ గారికి, ప్రొటెస్టెంట్ స్పీకర్ ఆశీస్సులు కూడా మనకున్నాయి ఇక్కడ. ఖచ్చితంగా మన భారత్ నగర్ చాలా చక్కనటువంటి కార్యక్రమం జరుగుతుంది. మరి ఇంత విధంగా సక్సెస్ చేశారు కాబట్టి the dynamic one and young corporator కుమారానికి గట్టిగా చప్పట్లు కొట్టాలి, మారు మోగిపోవాలి, పైన టాప్ ఎగిరిపోవాలన్నమాట. అలా చప్పట్లతో ఆహ్వానిస్తూ సన్మానం చూడాలి. చప్పట్లు ఇంకా సరిపోవట్లేదు. ఇంత పెద్ద గజమాలతో మన ముఖ్య ఇంత మంచి స్వీట్ అండ్ షార్ట్ గా మహిళలను ఉద్దేశించి చాలా స్వీట్. మీరందరూ తెలుసు మనకి అంతిమ యాత్ర ఎంత కఠినంగా ఉంటుందో, ఎంత పేరు ప్రఖ్యాతులు చాలా వెళ్ళలేనివి. దానితో పాటు కొన్ని వేల కుట్టు అందరూ వేదికని ఖాళీ చేసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా మన చీఫ్ గెస్ట్ మాట్లాడవలసి ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన టీం.
అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మరి ఇంట్లో పనులన్నీ కూడా చక్కబెట్టుకొని, ఇంతకుముందు కుమార్ యాదవ్ గారు చెప్పింది, ఇంట్లో కార్యక్రమాలన్నీ కూడా సర్దబెట్టుకొని మళ్ళీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి మీ అందరినీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎందుకు వచ్చింది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు కొన్ని వందల సంవత్సరాల కింద మరి అమెరికాలో పనికి తగ్గటువంటి వేతనం లేకుండా, సమాన పనికి సమాన వేతనం లేకుండా, పని వేళలో మార్పులు ఉండడం వల్ల, అదేవిధంగా మహిళలంటే ఇంట్లో ఉండి ఉండాల్సిందే కానీ ఓటు హక్కు వద్దు అని చెప్పేసి ఆ రోజు ఓటు హక్కు కూడా ఇవ్వనటువంటి పరిస్థితిలో ఓటు హక్కు గురించి ఉద్యమించినటువంటి ఉద్యమమే ఈనాటి అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నాంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మార్చి 8ని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఏర్పాటు చేసుకొని మహిళలందరూ కూడా సంఘటితమై సాధించినటువంటి విజయాలు, చేయబోయేటువంటి ప్రగతి, అంటే మహిళలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలి అంటే వారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు ఏంటి అని చెప్పేసి ఆలోచన చేయడానికే ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. మరి కేవలం మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాబట్టి ఒక్కరోజు అందరినీ పిలుచుకుందాం, సన్మానం చేసుకుందాం, మిగిలిన 360 రోజులు మర్చిపోదాం అంటే మాత్రం సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి నిత్యం మహిళ లేనిది ఏ కార్యక్రమం కూడా జరగదు. ఎందుకంటే మన సృష్టికి మూల కారణం మహిళ. మరి మహిళ లేకుండా ఇంట్లో ఎటువంటి కార్యక్రమం జరగదు. ఈరోజు ఇంకా కూడా ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి కొంతమందిని మనము స్మరణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వంటింట్లోకి పరిమితమైనటువంటి మహిళలను మరి ఆ రోజు బయటికి రానిటువంటి సమయంలో కూడా మరి తన యొక్క బలాన్ని, తెలివిని, శక్తిని ఉపయోగించుకొని మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వారు మన రాణి రుద్రమ గారిని గుర్తు తెచ్చుకోవాలి, సరోజిని నాయుడు గారిని గుర్తు తెచ్చుకోవాలి, మరి కల్పనా చౌలా గారిని గుర్తు తెచ్చుకోవాలి. వారంతా కూడా ఇంట్లో రానియకుండా కూడా బయటకు వచ్చి మరి ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి వారు మనకి ఈరోజు ప్రతి మహిళ కూడా స్ఫూర్తిదాయకులు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.